మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుందా జ్యువెలర్స్ లో అన్ని జ్యువెలరీపై VA 2 to 12% మాత్రమే. నో మేకింగ్ ఛార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్. మా నూతన బ్రాంచెస్ అతి త్వరలో జూబ్లీహిల్స్ మరియు వైజాగ్ లో ప్రారంభం.
రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించడంతో పాటు తెలంగాణ రైజింగ్-2047 విజన్ను ప్రపంచానికి పరిచయం చేసే లక్ష్యంతో దావోస్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందం పర్యటన కొనసాగుతోంది. పారిశ్రామికవేత్తలతో వరుస సమావేశాలతో బిజీగా గడిపారు. రాష్ట్రంలో పెట్టుబడులకు పలు సంస్థలు ముందుకొచ్చాయి. తెలంగాణను ఏఐ డేటా సెంటర్ హబ్గా తీర్చిదిద్దడం వచ్చే 2 దశాబ్దాల్లో 3 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వృద్ధి లక్ష్యానికి అత్యంత కీలకమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు.
దావోస్లో ప్రపంచ ఆర్థిక ఫోరం వార్షిక సదస్సుకు వెళ్లిన తెలంగాణ రైజింగ్ ప్రతినిధులు రెండో రోజు బిజీ బిజీగా గడిపారు. విమానయాన రంగంలో పేరొందిన అమెరికాకు చెందిన సర్గడ్ సంస్థ రాష్ట్రంలో విమానాల నిర్వహణ, మరమ్మతులు, పునరుద్ధరణ కేంద్రం నెలకొల్పనుంది. ఏరోస్పేస్, రక్షణ, ఆటోమొబైల్, అడ్వాన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ రంగాల్లో విశేష అనుభవమున్న సర్గడ్ సంస్థ రాబోయే 5 ఏళ్లలో దశల వారీగా 1000 కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో భాగంగా దావోస్లో సమావేశమైన సర్ఘడ్ సంస్థ వ్యవస్థాపకుడు సీఈఓ శ్రీనివాస్ కు రాష్ట్రంలోని పెట్టుబడుల అనుకూలతల్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివరించారు. తెలంగాణను 3 ప్రత్యేక జోన్లుగా అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. వరంగల్, ఆదిలాబాద్లలో 2 కొత్త విమానాశ్రయాలు ఏర్పాటు చేస్తున్నామని, ఈ ప్రాంతాల్లో ఏదైనా ఒకచోట ఎంఆర్ఓ కేంద్రం ఏర్పాటు చేసే అవకాశాలను పరిశీలించాలని కోరారు. వరంగల్, ఆదిలాబాద్ ప్రాంతాల్లో పారిశ్రామిక అభివృద్ధికి అత్యధిక ప్రోత్సాహకాలు అందిస్తామని హామీ ఇచ్చారు. స్లోవాకియాకు చెందిన ఐక్యూ క్యాపిటల్, భారత్కు చెందిన గ్రీన్ హౌస్ ఎన్విరో సంయుక్త భాగస్వామ్యంలో ఏర్పాటైన న్యూక్లియర్ ప్రొడక్ట్స్ సంస్థ 6,000 కోట్ల రూపాయల పెట్టుబడికి ముందుకొచ్చింది. స్మాల్ మాడ్యులర్ రియాక్టర్ ఆధారిత విద్యుత్ నెలకొల్పనుంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వంతో న్యూక్లియర్ ప్రొడక్ట్స్ సంస్థ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ EOI సమర్పించింది. దావోస్లో సీఎం రేవంత్ రెడ్డి బృందంతో న్యూక్లియర్ సంస్థ ప్రతినిధులు సమావేశమయ్యారు. క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులను రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహించేందుకు సిద్ధంగా ఉందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. 2047 నాటికి నెట్ జీరో అభివృద్ధి లక్ష్యాన్ని సాధించడంలో సుస్థిర అభివృద్ధే తెలంగాణకు ప్రధానమని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. 300 మెగావాట్ల సామర్థ్యంతో విద్యుత్ ప్రాజెక్టును ఏర్పాటు చేసే అవకాశాలను న్యూక్లియర్ సంస్థ పరిశీలిస్తోంది. హైదరాబాద్లో స్టేడియాల అప్గ్రేడేషన్కు టాటా గ్రూప్ సంసిద్ధత వ్యక్తం చేసింది. దావోస్లో టాటా గ్రూప్ చైర్మన్ నటరాజన్ చంద్రశేఖరన్తో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. హైదరాబాద్లో స్టేడియాల అభివృద్ధికి సహకరించాలని టాటా గ్రూప్ చైర్మన్ను సీఎం కోరారు. మూసీనది పునరుజ్జీవనంలో భాగస్వామ్యంతో పాటు రాష్ట్రంలో హోటళ్లు, రిసార్ట్స్ ఏర్పాటుపై చంద్రశేఖరన్ ఆసక్తి చూపారు. రాష్ట్రంలో కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ల ఏర్పాటు కోసం చర్చలు జరిపారు. విజన్ 2047 లక్ష్యాలు, పెట్టుబడులకు ఉన్న అనుకూల విధానాలను ఈ సందర్భంగా టాటా గ్రూప్ చైర్మన్ కు ముఖ్యమంత్రి వివరించారు.
Electronics, semiconductor, artificial intelligence రంగాల్లో చేపడుతున్న కార్యక్రమాలను వేగవంతం చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం దావోస్లో కాలిఫోర్నియాకు చెందిన బ్లైజ్ సంస్థతో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. డేటా సెంటర్ ఆర్టిఫిషియల్ కంప్యూటింగ్ కు తక్కువ శక్తి వినియోగించే ఏఐ హార్డ్వేర్, ఫుల్ స్టాక్ సాఫ్ట్వేర్ ను బ్లైజ్ సంస్థ అభివృద్ధి చేస్తోంది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో Blyze co founder CEO Dinakar Munagala CM Revanth రెడ్డితో ప్రత్యేకంగా సమావేశమై ఒప్పందం కుదుర్చుకున్నారు. ఇప్పటికే హైదరాబాద్లో రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఇంజనీరింగ్ సెంటర్ను నిర్వహిస్తోన్న బ్లైజ్ సంస్థ R&D సెంటర్ను విస్తరించాలని భావిస్తోంది. Health care diagnostics, manufacturing automation, energy efficiency వంటి రంగాల్లో ఏఐ ద్వారా పరిష్కారాలను పైలట్ ప్రాజెక్టులుగా అమలు చేసే అవకాశాలపైన సమాలోచనలు జరిగాయి. బ్లైజ్ సంస్థ హైదరాబాద్ R&D unit విస్తరణకు ప్రభుత్వం తగిన మద్దతునిస్తుందని సీఎం హామీ ఇచ్చారు. రాష్ట్రంలో 12,500 కోట్ల పెట్టుబడులకు డిఐ పైపుల సంస్థ రష్మి గ్రూప్ రాష్ట్ర ప్రభుత్వంతో ఎంఓయూ కుదుర్చుకుంది. రాష్ట్రంలో స్టీల్ యూనిట్ ఏర్పాటు చేస్తామని మంత్రి శ్రీధర్ బాబుతో సమావేశంలో రష్మి గ్రూప్ ప్రతినిధులు సుముఖత వ్యక్తం చేశారు. రాష్ట్రంలో బీర్ల తయారీ యూనిట్లను భారీ పెట్టుబడితో విస్తరించనున్నట్లు ఏబీ ఇన్బేవ్ సంస్థ వెల్లడించింది. దావోసులో పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబుతో సమావేశమైన కంపెనీ ప్రతినిధులు సర్క్యులర్ వాటర్ వినియోగం, మహిళా సాధికారత, విద్య, నైపుణ్యాభివృద్ధి కోసం సిఎస్ఆర్ వ్యయాలు వంటి అంశాల్లో రాష్ట్రంతో కలిసి పనిచేసే అవకాశాలపై చర్చించారు. ప్రపంచంలోనే తొలి బ్యూటీ టెక్ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ను హైదరాబాద్లో ఏర్పాటు చేస్తున్నట్లు లోరియల్ సంస్థ ప్రకటించింది. ఈ అత్యాధునిక కేంద్రాన్ని ఈ ఏడాది నవంబర్లో ప్రారంభించనుంది. దావోస్లో లోరియల్ సీఈఓ నికోలస్ హియోరోనిమస్తో పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు భేటీ అయ్యారు. భారీ పెట్టుబడులతో ఏర్పాటు కానున్న బ్యూటీటెక్ జీసీసీతో లోరియల్ కు global innovation, technology, data, supply chain కార్యకలాపాలకు హైదరాబాద్ కీలక కేంద్రంగా నిలవనుంది. లోరియల్ జీసీసీ ఏర్పాటుకు ప్రభుత్వం పూర్తి సహకారం అందిస్తుందని మంత్రి శ్రీధర్ బాబు చెప్పారు.